హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T ANU'S kitchen Telugu. ఈరోజు రెసిపీ మనకి ఎన్నో రకాలైన వ్యాధిని నయం చేసే ఈ మునగాకుతో ఈరోజు కారపొడి తయారు చేసే విధానం చూపించబోతున్నాను. రోజుకి ఒక్క ముద్ద కలిపి తీసుకున్నారంటే హెల్తీగా ఉండొచ్చు. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మునగాకు కారపొడి తయారు చేసుకోవడానికి ముందుగా మునగాకు అనేది నేను ఈ కప్పుతో మునగాకు తీసుకున్నానండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసేసుకొని ఇలా స్టేనర్లా పెట్టేసుకోండి. వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇదే కప్పుతో హాఫ్ కప్ అనేది కరివేపాకు తీసుకున్నాను. నాకు కరివేపాకు అక్కర్లేదు, ఒక్క మునగాకుతోనే నేను కారపొడి తయారు చేసుకుంటాను అన్న వాళ్ళు రెండు కప్పులు మునగాకు తీసుకోండి. నేను ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నానండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఈ స్పూన్తో నేను వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ వేయించుకుంటే పప్పులన్నీ కూడా బాగా వేగి కారపొడి చాలా టేస్ట్ వస్తుందండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులు వేయించుకోండి. అదే టేబుల్ స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేస్తున్నాను. స్పూను జీరా అన్ని కూడా బాగా హాఫ్ వేగిపోయిన వెంటనే టూ టేబుల్ స్పూను ధనియాలు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సేమ్ ప్యాన్లోనే ఎండుమిర్చి ఎండుమిర్చి ఇలాగ పీసెస్గా కట్ చేసి వేసుకుందాము. నేను ఒక ఐదు లేక ఆరు ఎండుమిర్చి వేసుకోండి. బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇదే ప్యాన్లో తీసేసుకుందాం. సేమ్ ప్యాన్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఈ మునగాకంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకోండి. కలుపుతూ కూడా వేయించుకోండి. ఇవి తొందరగా వేగిపోతాయి. ఇలా పట్టుకుంటే చక్కగా ఇలా పౌడర్ లాగా అయిపోవాలి. అంతవరకు కూడా వేయించుకోండి. చక్కగా వేగిపోయినాయి. అలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసేద్దాం. మిక్సీ జార్లో ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న ఈ పప్పులన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. వీటితో పాటు కొద్దిగా చింతపండు, చిన్న ఉసిరికాయ అంత చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు. ఇవన్నీ కూడా ముందుగా మిక్సీ జార్ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ జార్ పట్టుకున్న ఈ పౌడర్ అంతా రెడీ అయిపోయింది. ఈ విధంగా అన్ని పప్పులు కూడా ఈ విధంగా మెత్తగా చేసుకున్న వెంటనే మనం వేయించుకున్న ఇప్పుడు ఈ మునగాకంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న మునగాకు కారపొడి రెడీ అయిపోయిందండి. మెత్తగా చేసుకోకండి, కొద్దిగా బరగ్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా కంటైనర్లో పెట్టేసేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోండి. చక్కగా రోజుకి ఒక ముద్దలో కలుపుకొని తీసుకోండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇది రైస్లోకే కాదు, అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా టేస్ట్గా ఉండే మునగాకు కారపొడి. ఎన్నో రకాలైన వ్యాధిని నయం చేసి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ కారపొడి మనం తప్పకుండా ఇంట్లో ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే చాలా హెల్తీగా ఉండొచ్చు. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.